ఏంటమ్మది?
తొలి ఫలము.
దేవునికి ఇచ్చేటలో ఎవరు కూడా పిసినితనం ఉపయోగించకూడదు. వేరే చోటను ఉపయోగించు, కానీ దేవునికి మాత్రం ఇచ్చేటలో పిసినితనం. అమ్మా ఏంటది పిసినితనం? ఏంటంటే దేవుడికి ఇవ్వాల్సిన దానికి డ్రాప్ చేసి దాంట్లో కూడా కట్ చేసి ఏదో కాస్త అంటే నువ్వు ఎంతైతే దేవుంది ఇవ్వాల్సింది ఉందో అదంతా ఇవ్వకపోతే ఒకేసారి ఖర్చు చూపిస్తాడంట. చూడు, ఒకసారి లేవి కాండం 27వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. 27:30 వచనం ఏమేమి దేవుడి మీద చేయాలి? 27వ అధ్యాయం 30 వచనం నుండి, ఆ పొలంలో పండిన ధాన్యములో పండ్లలో ఆ 10వ వంతు ప్రభునికి చెందును.
పొలములో పండిన ధాన్యములో పండ్లలో పదియో వంతు ప్రభునకు చెందును. ఎవడైనా తాను అర్పించిన పదియో వంతును
ఎవడైనా ఆ తాను అర్పించిన 10వ వంతుని
మరలా కొనగోరినేని దానికి నిర్ణయింపబడిన వెలను అదనముగా ఐదవ వంతు సొమ్ము చెల్లింపవలెను.
అదనంగా చూసారా, ఏం చేయాలమ్మా చెప్పండి? నువ్వు 10వ వంతుకు మళ్ళీ 5 కలిపిస్తే తప్ప దానికి విలువ లేదు అంటున్నాడు. తర్వాత
మందలోని జంతువులను లెక్కపెట్టి ప్రతి పదియవ దానిని
మందలోని జంతువులు లెక్కపెట్టి ప్రతి భాగమని ప్రభునకు అర్పించవలెను.
ప్రభునకు అర్పింపవలెను. కానీ ఇట్లు లెక్క పెట్టినప్పుడు యజమాని ఇది మంచిదా కాదా అని చూడరాదు.
కానీ ఇట్లు లెక్క పెట్టినప్పుడు యజమాని ఇది మంచిదా కాదా అని చూడరాదు.
ఒక జంతువునకు బదులు మరి ఒక దానిని మార్చరాదు.
ఒక జంతువునకు బదులు ఒకటి మార్చరాదు.
అట్లు మార్చినేని ఆ రెండు జంతువులు ప్రభునకే చెందును.
అట్లు మార్చినేని ఆ రెండు జంతువులు అది. కాబట్టి నీవు ఒకటి ఇస్తానన్నావు, అది ఇవ్వలేదనుకో, నువ్వేదైతే ఇస్తున్నావో దాన్ని ఇంకోటిగా కలపాలంట. ధర్మశాస్త్రం చెప్తున్నాడు ఇవన్నీ కూడా. అందుకే దేవునికి ఇచ్చిలో ఎవరైతే దానికి వెనకబడి దేవునికి ఇవ్వటం ఇష్టపడరో, ఇక తీసుకెళ్ళి ఇంకో చోట వేద్దాం, అక్కడ వేద్దాం, ఇక్కడ వేద్దాం అంటే నువ్వు ఏ మంద ఏ ఏ దొడ్డిలో నువ్వు మేత మేతనా వాక్యం అంటే వాక్యం తింటున్నావు. ఈ వాక్యం ఇచ్చేవాడికి నువ్వు ఇస్తేనే అది చెల్లిద్ది. కానీ నేను ఎక్కడ కాదు, నా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక వేరే చోట వేస్తాను అనుకుంటే దానికి నువ్వు అదనంగా కలపాలి, దానికి నష్టం ఉందని బైబిల్ చెప్తుంది. దేవుని స్తోత్రం. అందుకే నాడు చాలామంది ఇటువంటి దురాలోచనతో దుష్టత్వంతో దేవుడికి ఇవ్వాల్సిన ఇవ్వకోకుండా ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసి, అక్కడ తీసి ఇక్కడ తీసి ఈ తారుమారు మ్యాజిక్ చేత కుదరదానికి. నీవు ఒక కాపరికి లోబడ్డావు, సంఘంలో ఉన్నావు, ఆ వాక్యం ఆదివారం కానీ లెంట ఎన్ని కానీ తింటున్నావు కదా వాక్యాన్ని, ఆయనకి ఏమైతే ఇష్టపడుకోకుండా ఇంకో చోట వేస్తే అది దేవునికి ఇష్టం కాదు. అందుకే నాడు అలాగే నీకు ఇస్తానన్నది ఎవరైనా ఇస్తానో ఎక్కువ నీకు ఇస్తే ఏమా నీకోసం అరుసులున్నా అవన్నీ కూడా గజ్జికాయలు గిజ్జికాయలు కట్టేసింది అనుకో, నీకు ఇస్తాకి మనసు పట్ల అప్పుడు ఇంకొక ఆవిడ వచ్చి ఇచ్చేసి నాకు ఇచ్చేలా ఉంటుంది. అవన్నీ నాకు ఇస్తానంది. ఏం కాయలు అయ్యి? గజ్జికాయలు, ఫ్లవర్స్, అరిసెలు అన్నీ నీ ఎదురుగుండానే నీకని కట్టింది అక్కడ ప్యాకింగ్. అది నీకు ఎదురుగుండా ఇచ్చేస్తే నీ ప్రాణం ఏమవుతుందని విసూరు మాట. ఎలా ఉంటుంది? ఎంత పని చేసినా ఎంత పని ఆవిడ చేసింది నువ్వు బతికినంతకాలం నల్లగుండలో గుర్తు పెట్టుకుంటావు. ఏ గుండెది?
నువ్వు చేసిన పని నాకు నల్గొండలో ఉంది అంటారు కదా. అందుకని దేవునికి ఇచ్చే కార్యక్రమాల్లో నీవు పిసింతనం ప్రయోగించకూడదని దేవుని వాక్యం చెప్తుంది. అందుకే ఈనాడు మనం ఎదగాలి, ప్రార్థనలు ఎదగాలి, వాక్యం ఎదగాలి, దేవుని సన్నిధిలో రావటం ఎదగాలి. నీ ఇచ్చుటలో ఇచ్చే చేయని చూస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉదాహరణకి ఈ జ్యోతిష్ గారు చూసేవాళ్ళు ఉంటారేమో, ఏమంటారు వాళ్ళు? జరిగింది జరిగింది, జరగకపోయేది కూడా చూపిస్తాను, నీ చేయి చూసి చెప్తాను అంటారు. నీ చేయి చూపితే ఎంత 100 రూపాయలు పెట్టమంటారు. నీకు అన్నీ కూడా జరుగుతాయి లోకం, అలాగంటే నువ్వేవో. అందుకే ఈ యొక్క జ్యోతిషం చూసాడు గోళ్ళంత ఇస్తాం, ఎవరైనా ఏదో చూడాలంటే అడిగిస్తాం అందరికీ. అంటే ఈ దేవుడికి ఇచ్చేదాన్ని ఇవ్వలేదు కాబట్టి నిన్ను కాస్త పనిని అప్పగిస్తాడు దేవుడు. అది ఆయన మీద పెట్టుకోడు, ఎప్పుడు కూడా ఆయన మీద పెట్టుకోడు. కానీ నువ్వు నడిచి నడతను బట్టి విశ్వాసాన్ని ఎలా ఉందని చూసి దేవుడు నడిపి. అందుకే నీకు ఖర్చులే కనపడతాయి కానీ నీ జీవితం భారం అవుద్ది, కానీ ఎప్పుడు విశాలంగా ప్రేమపూర్వకంగా సంతోషంగా బ్రతకలేవు కూడా. అందుకే ఈ జ్యోతిర్మయ ఆదివారం రోజున జ్యోతి అయిన క్రీస్తు దేవుడు మన కొరకు ఆయన బలైపోయాడు. జగజ్యోతి క్రీస్తు కరిగిపోయాడు. ఆయన రక్షణ ఇవ్వటానికి, మన జీవితాన్ని బాగు చేయటానికి ఆయన వెలుగునిచ్చాడు. అందుకే ప్రభు ఏమన్నాడు? నేను వెలిగాను, మీరు కూడా ఏమవ్వాలి? వెలుగుగానే ఉండాలి. దేవుని స్తోత్రం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 9లో మాట్లాడుతున్నాడు. ఏమని? ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో, ఈ మూడు నువ్వు సంపాదించుకుంటా వెలుగులో ఉంటే, ఆ ప్రభులో ఉంటే ఈ మూడు నీలోకి వస్తాయి. ఏమిటాయి?
ఏలన వెలుగే సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాని యందు కనబడును.
ఏదన్నా వెలిగే సమస్త విధములైన మంచితనం, నీతి అది. కాబట్టి మంచితనం, వెలుగంటే ఏంటి? ఈరోజు వెలుగు జ్యోతిర్మయ పండుగలు మనం కొనియాడుతున్నాం. వెలుగంటే ఏంటి? ఒకటి మంచితనం. మనం నమ్మిన దేవుడు మంచోడు, మనం పిలిచిన దేవుడు మంచోడు. కాబట్టి మనంగా మంచిగా మారిపోవాలి కానీ దుర్మార్గులు దుష్టులుగా మనం ఈ లోకంలో చలామణి చేసుకోకూడదు. అందుకే నీలో ఏం పెరగాలి? మంచితనం. వాళ్ళు చాలా మంచోడు అమ్మా, వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచిది, ఆ కుర్రోడు చాలా మంచోడు, ఆ పిల్లలు ఆడపిల్లలు కూడా మంచోడు, ఎంత పేరు నీకు అది. అందుకే ఈనాడు మంచితనం సంపాదించుకోవడం చాలా కష్టపడాలి. దేవుని స్తోత్రం. చెడ్డతనం, చెడు రావాలంటే ఒక క్షణం పట్టదు. అందుకే యేసుప్రభు మంచోడు, అందరికీ అవసరమైన మంచి ఆ దేవుడు. అలాగే ఆ దేవుని కలిగిన వాడు మంచిగా మారాలి. దేవుని స్తోత్రం. మంచోడుగా మారాలి ఒకటి. రెండవది అంటే నీతి అంటున్నాడు. నీతి అంటే ఒరిజినల్ యథార్థత. యథార్థవతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుని స్తోత్రం. అందుకే నీతిమంతుని ప్రార్థనకి దేవుడు ఆయన చెవి నొగ్గుతాడు. కీర్తన గ్రంథం 34వ అధ్యాయంలో దేవుని వాక్యం చూస్తూ 34వ అధ్యాయం 17వ వచనంలో, 17, 34:17, నీతిమంతులు మొరపెట్టినచో ప్రభు ఆలకించును, సకల విపత్తుల నుండి.
నీతిమంతులు మొరపెట్టినచో ప్రభు ఆలించును, సకల విపత్తుల నుండి వారిని కాపాడును.
దేవుని స్తోత్రం. నీతిమంతుడు అంటే ఇదిగో యేసు జగద్జ్యోతి క్రీస్తుని వెంబడించేవాడు మంచిగా బ్రతుకుతాడు, నీతిగా ఉంటాడు. మూడవది ఏం చెప్తున్నాడంటే ఆయన ఏం చెప్తున్నాడు?
సత్యం.
సత్యం అంటే వాక్యం మీదే ఆధారపడుతుంది. నాకు దేవుడి వాగ్దానం. చాలామంది వాగ్దాన వాక్యాలు తీసినప్పుడే చాలామంది ఉబలాటమా అమ్మా ఒక తీసేసుకుంటాడు, నాది అంటది, నాది అంటది. ఒక నెలపాటే ఉంటుంది ఈ యొక్క మమకారం. కానీ నువ్వు వాగ్దాన వాక్కు దేవుడు ఇచ్చాడంటే అది సంవత్సరం పొడుగుతే నీ బ్లెస్సింగే. చప్పట్లు కొట్టండి. వాగ్దాన వాక్యం తీసుకోవడానికి ఎంత ప్రయాసపడుతున్నావో ఆ వాగ్దాన వాక్యం నువ్వు దాచుకోవాలి, భద్రపరచుకోవాలి. అటువంటి వాగ్దాన వాక్యాన్ని దేవుణ్ణి హృదయంలో భద్రపరచుకుంది మరియ తల్లి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే నా హృదయం ప్రభుని స్తుతిస్తుంది, మహింపరుస్తుంది, నా దేవుడు నాకు గొప్ప కార్యం చేశాడంటూ ఆ జ్యోతిర్మయ క్రీస్తు తల్లి మరియ తల్లి ఎంతగానో వేణాళ్ళు కొనియాడింది దేవుణ్ణి. అలాగే నాడు వాగ్దాన వాక్యాన్ని అంటే దేవుడికి ఇచ్చే ఆ వాగ్దాన వాక్యమే కాదు, సంవత్సరం పొడుగుతా ప్రతి ఆదివారం నీకు బోధిస్తున్నాడు కదా. నువ్వు వాగ్దాన వాక్యం ఒక తీసుకుని సంబరపడిపోతున్నావు. ఏమా 365 రోజులు 52 ఆదివారాలు దైవజనుడు చెప్పిన వాక్యం ఎన్ని రిఫరెన్స్ వస్తున్నాయి. మార్పు రాకపోతే అప్పుడేమవుతుంది? పన్నీరు తీసుకెళ్ళి చెప్పరా అదనమాట. పన్నీరు తీసుకెళ్ళి బూడిద చూడండి, నీ ఇంట్లోనే కొబ్బరి నూనె దొంగ ఏదో తగిలి పడిపోయింది అనుకో, ఇంత నూనె నేల పడిపోతే ఎలా ఉంటుంది నీకు? పోతే పోయిందంటావా? అవసరం దాన్ని కూడా తీసి తలకు రాసుకుంటాం, అవునా కదా? అయ్యి బాబు మంచి కొబ్బరి నూనె ఇది, నా చెట్టు కాయలు ఇయ్యి అని చక్క జాగ్రత్తగా రాసుకుంటాం. అందుకే నాడు దేవుని యొక్క పట్ల, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంది. అందుకే జ్యోతిర్మయ క్రీస్తుని మహింపరచుకో, ఆ క్రీస్తుని హృదయంలో ఉంచుకో. అందుకని వెలుగంటే అంటే మంచితనం, రెండవది నీతి, మూడవది సత్యం. సత్యం అంటే వాక్, ఈ వాక్కని దేవుడు. అందుకే ఈనాడు అది సంపాదించుకోవడానికి ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో ఉండాలంటున్నాడు భక్తుడు దావీదు. కీర్తన గ్రంథం 16వ దావీదు కీర్తనలో 11వ వచనం, 16వ దావీదు కీర్తన 11వ వచనం, 16వ దావీదు కీర్తన 11వ వచనం.
జీవమునకు చేర్చు మార్గమును నీవు నాకు చూపింతు.
జీవనకు చేర్చు మార్గమని నీవు నాకు చూపింతువు, నీ సన్నిధిలో పూర్ణ ఆనందం పొందుదును, నీ కుడి చేతిలో అది శాశ్వత సుఖాలు.
నీ సన్నిధిలో నేను పూర్ణానందం పొందుదును. నీ కుడి చేతిలో శాశ్వత సుఖములు కలవు.
అంటే ఎప్పుడూ బాగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. శాశ్వత సుఖం అంటే అది సుఖంగా బ్రతుకుతున్నాగా సుఖం లేదంటది కాదు. ఏమా అప్పులు తీరతలేదు ఈ బ్రతుకి. ఎందుకు కారణం ఇక్కడ అన్నాడు, దేవుని సన్నిధిలో ఇష్టపూర్తిగా గడపడమే నీకు అసంతృప్తి వస్తుంది. అందుకే నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం. చూడండి, మీకు బయట ఉండే వాళ్ళకి ఎంత తేడా?
గుడిలో వచ్చి డైరెక్ట్ టు వాక్యం వింటున్నారు. వాళ్ళకి బయట వాళ్ళు ఇక్కడ మనం వినుకోకుండా కునిపాట్లాడి నిద్రపోయామనుకో, వీళ్ళకంటే మీరు గొప్ప వాళ్ళు ఆడే. దేవుని స్తోత్రం. చాలామంది కూర్చుని వాక్యం వింటారు ఈరోజు. కానీ ఇక్కడ ఉండి వాక్యం వినుకోకుండా, వాక్యం చదవకోకుండా బద్ధకంగా కూర్చుని సోమరితనంగా కూర్చుంటే కుదరదు. అందుకే దేవుని వాక్యం తెలియప అందరికీ దేవుని వాక్యం అవసరమే, అందరికీ దేవుని వాక్యం అవసరమే. అందుకే దేవుని యొక్క ప్రేమ అంత గొప్పది. అందుకని అలాగని వాక్యాన్ని విన్నప్పుడు నువ్వు చేసే పని వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, లేకపోతే ఏదైతే నువ్వు జీవిత విధానానికి ఎన్నుకున్నావో అదంతా కూడా దీవించబడుతుంది. అలాగే స్త్రీలు పురుషులందరూ కూడా జ్యోతిర్మయ క్రీస్తు వెలుగుని కలిగి ఉండాలి. వెలుగున్న స్త్రీ చాలా సంతోషంగా ఉంటుంది. వెలుగున్న స్త్రీ ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది. వెలుగున్న స్త్రీ ఆ ఇంట్లో అన్ని చక్క పెడుతుంది. వెలుగున్న స్త్రీ ఎప్పుడు కూడా తను అనుకున్న కార్యాలన్నీ కూడా ప్రాణానికి వేసుకుంటుంది. ఏది పడితే అది చేయటం కాదు, ఒక యాక్షన్ ప్లాన్ కావాలంటారు. అలాగే స్టూడెంట్స్ కూడా చక్కగా వాళ్ళు చక్కనటువంటి ప్లాన్ లేకపోతే ఏమా ఈరోజు ఎన్ని సబ్జెక్టులు ఉన్నా ఏం పెట్టుగా, లేకపోతే మొత్తం కట్టకట్టుకుని ఈ మీద మోసుకెళ్ళిపోతే ఏం లాభం? అందుకే టైం టేబుల్ ఇచ్చారు మాస్టర్, దాని ప్రకారమే వెళ్తే. చాలామంది మోపు కట్టేది, ఆ మోపు కట్టినట్టు కూడా కట్టేది కట్టేసినట్టుగా ఆ సబ్జెక్ట్ లేకపోయినా మోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అందుకే ఈనాడు ఒక యాక్షన్ ప్లాన్ ప్రతి వ్యక్తికి అవసరం. అప్పుడు వాళ్ళు చేసే పని ఏమవుతుందంటే సులువు అవుతుంది. చూద్దాం ఒకసారి ఆ గలాతీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. నువ్వు పని చేస్తున్నావంటే ప్రతిదీ కూడా అవగాహన కావాలి. నేను చెయ్యాలా చేయలేదా ఎంత చేత వరకు ప్రతి మనిషి అబ్జర్వేషన్ చేసేవాడు అంటున్నాడు. 6వ అధ్యాయం 4వ వచనం, 6వ అధ్యాయం 4వ వచనం.
ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూసుకొనవలెను.
ప్రతివాడును తాను చేయి పనిని పరీక్షించి చూసుకోవలెను.
అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టి అతనికి అతిశయము కలుగును.
అప్పుడు ఇతరుల బట్టి తనను బట్టి అది. కాబట్టి తనను బట్టి నేను ఇంత పని చేశాను ఈరోజు అని. అది చేసిన పనిని మనం 6 రోజులు చేసిన పనులు 7వ రోజు దేవుడికి వెళ్ళాలి. మనం చాలా గుర్తొత్త ఇంటికాడ బయలుదేరినప్పుడు అవి ఎప్పుడు లాగపడతా ఉంటాయి దీంట్లో దాంట్లో దాంట్లో. కాబట్టి ఆదివారం నువ్వు చక్కగా గుడిలోకి వచ్చి ఉదయమే వాక్యం వినేవంటే అంత అందరికంటే గొప్పవాడు మీరు. దేవుని స్తోత్రం. నీ వాల్యుబుల్ పర్సన్ అంటున్నాడు, క్యాలిబుల్ పర్సన్ అంటున్నారు దేవుని బిడ్డలో దేవుని వాక్యం చదివి విని ధ్యానం చేసేవారు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో 9వ వచనం చెప్తున్నాడు ఏమని? మీరు దేవుని ప్రజలు, కానీ మీరు ఎన్నుకోబడిన జాతి, రాజరికపు యాజక కులం, పవిత్రమైన జనం, దేవుని సొంత ప్రజలు.
కానీ మీరు ఎన్నుకోబడిన జాతి, రాజరికపు యాజక బృందము, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు.
చప్పట్లు కొట్టలేనా? దేవుని సొంత ప్రజలు అంటే ఎంత అవార్డు ఇస్తున్నాడు మనకు, చాలా అవార్డులమ్మా.
అవార్డు నీకు రావాలంటే, గొప్పతనం నీకు ఘనత రావాలంటే దేవుని ప్రజలుగా ఉన్నప్పుడే. మీరు ఆ గొప్ప ఔన్నత్యాన్ని పొందాలంటే తెలుసుకోమన్నాడు. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. ఆ గొప్ప స్థితిలోకి తానా స్థితికి వెళ్ళాలంటే ఈ 5 అవసరం అన్నాడు. ఏమని?
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును,
కాగా ఆ దేవుని చేత ఏర్పరచబడిన వారిని, పరిశుద్ధులని,
పరిశుద్ధులను, ప్రియులైన వారికి తగినట్లు,
ఆ ప్రియులైన వారు తగినట్లు
మీరు జాలిగల మనసును,
ఆయన్ని మొట్టమొదటి జాలిగల మనసు,
దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
దయాళత్వమని, వినయమని, సాత్వికమని, దీర్ఘశాంతమని. దేవుని స్తోత్రం. ఎన్ని వచ్చినాయమ్మా? సంతోషమా? ఎన్ని వచ్చినాయి? ఒకటేంటి? అందరూ చెప్పండి, ఏం చెప్పండి? ఒకటేంటి? దయ ఉండాలంట ఒకటి. రెండవది కనికరం ఉండాలి, వినయం ఉండాలి, సాత్వికం ఉండాలి, దీర్ఘ ఎప్పుడు ఓర్చుకోవాలి.
దీర్ఘశాంతం.
ఈ 5 గుణాలు ఉన్నవాడు క్రైస్తవుడు. చప్పట్లు కొట్టండి. ఈ 5 గుణాలు నీకు రావాలని జ్యోతిర్మయ క్రీస్తు అనే దేవుడు, ఆ వాక్కని దేవుడు మనలో వస్తే తప్ప అది సాధ్యం కాదు. ఇవన్నీ కూడా మనకు ఉన్నాయా లేదా? ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉందా, రెండు ఉందా, మూడు ఉందా? ఇవన్నీ ఒకసారి పేపర్ మీద రాసుకుని, పిల్లలు రాసుకుని ఎన్ని ఉన్నాయి నాకు? ఎన్ని చెప్పాడు ఆయన? మీరు దేవుని ప్రజలు, దేవుని పరిశుద్ధులు, మీరు దేవుని చేత ఎన్నుకోబడిన వాడని చెప్పుతూ ఈ 5 గుణాలు చూసుకోండి అన్నాడు. అందుకే యేసు ప్రభుకి ఎన్ని గాయాలు పడినాయి చెప్పరేమా? ఎన్ని గాయాలు? అవి చూస్తే కదా అక్కడ ఎన్ని ఉన్నాయి? 5 గాయాలు ఉన్నాయి. 5 గాయాలు. ఇదిగో యేసుక్రీస్తు అనుసరించి ప్రతి ఒక్కరు కూడా ఆయన 5 గాయాలు స్మరించుకుంటూ ఈ 5 గుణాలు అలవర్చుకోవాలన్నాడు పరిశుద్ధ పౌలు. అందుకే అన్నాడు, నేను సిలువ వేసిన క్రీస్తుని ప్రకటిస్తున్నాను. ఆ సిలువలో వేలాడిన క్రీస్తుని ఏం చూశాడు? 5 చూశాడు. ఆ 5 అంటే ఏంటి? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అంటే ఏంటి? దేవుడు తెలుసుకోవడం అని అర్థం. ఆ ధర్మశాస్త్రం చదివినప్పుడు ఆయనకి ఎంతో ఆనందం కలిగి ఉన్నాడట. రోమపత్రిక 7వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. రోమపత్రిక 7వ అధ్యాయంలో దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. 22వ వచనం అండి.
నా అంతరాత్మ దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించుచున్నది.
నా అంతరాత్మ ఆ దేవుని ధర్మశాస్త్రం ఆనందించుచు,
ఆనందించుచున్నది. కానీ నా శరీరమున వేరొక నియమము పనిచేయుట నాకు గోచరించుచున్నది.
కానీ నా శరీరమని ఆ వేరొక నియమము పనిచేయుట గోచరించున్నది.
ఈ నియమము నా మనస్సు ఆమోదము పొందిన
ఈ నియమము నా మనసు ఆమోదించబడిన
ధర్మశాస్త్రముతో పోరాడుచున్నది.
ఆ ధర్మశాస్త్రంతో పోరాడుచున్నది.
ఇది నా శరీరమందు పనిచేయుచున్న పాపపు చట్టమునకు నన్ను బందీని చేయుచున్నది.
ఈ శరీరమందు పని చేయుచున్న పాపపు చట్టమునకి నన్ను బందీగా చేయుచున్నది. అయ్యో నేను ఎంతో దౌర్భాగ్యం మాట్లాడాడు.
దౌర్భాగ్యుడు.
అయ్యా నీ వాక్యం ఉన్నప్పుడు నాకు ఎంతో ఆనందం, అయినా ఏదో లాగిపడుతుంది నాకు, ఏదో లాగిపడుతుంది, ఏదో చేయాలనుకుంటున్నాను, నీ కార్యక్రమాలు మంచిగా చేయాలనుకుంటున్నాను, కానీ ఏదో దుష్టశక్తి నన్ను ఒకసారి శోధిస్తుంది అన్నాడు పరిస్థితి. అలాగే మనం కూడా చాలా ఎదుగుతున్నాం వాక్యంలో, పాటలో, ప్రార్థనే, కానీ ఏదో లాగిపడుతుంది. మీ పిల్లలు కూడా లాగిపడుతుంది. ఆమె ఎందుకు వయసు వచ్చేస్తుంది కదా, వయసులో ఉండడానికి ప్రార్థనలో వాక్యం ఎగదు ఎదుదా. అందుకే ఏంటంటే యవనేశ్వరుని నువ్వు పారిపోమన్నాడు. యవన దశలో ఉన్న పిల్లలకి ఆలోచనలు వేరుగా ఉంటాయి. అటువంటి వాడు దేవుని వాక్యం హృదయంలో ఉంటే లోక సంబంధ కార్యక్రమాలు వాళ్ళు మనసు పెట్టరు, దేవుళ్ళు ఎప్పుడు చురుగ్గా చలాకు ఉంటారు. 119 దావీదు కీర్తనలు 11వ వచనం అంటున్నాడు, నీ వాక్యం లేకపోతే నేను నా బ్రతుకు చీకటైపోద్ది అంటున్నాడు. 119 దావీదు కీర్తనలో మనం చూస్తున్నాం దేవుని వాక్యంలో 11వ వచనం,
నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండుటకు
నేను నీకు ద్రోహముగా పాపం చేయకున్నట్లు నీ వాక్యమని అదన్నాడు.
నీ వాక్యమును నా హృదయములో నిలుపుకొంటిని.
నీ వాక్యమే నా హృదయింపుకున్నాడు. చప్పట్లు కొట్టడామా? అది వాక్యం లేకపోతే అది ఖాళీ అయిపోతుంది, అంత చీకటే. ఈ వాక్యము అని వెలుగు మనం కలిగి ఉండాలి. అందుకని గుండెలో 7 సీరుకులు ఉంటాయి లోపల, 7 గొట్టాలు అంటాడు అమ్మా. ఆ డాక్టర్ గారు దగ్గర 2 గొట్టాలు పనిచేస్తలేదు అన్నాడు. అప్పుడు దాని గురించి ఎంత ఆందోళన. ఈ 7 హోల్స్ పనికి మంచిగా పనిచేయాలంటే దేవుని వాక్యం వెళ్ళినప్పుడు నీ ఇన్ఫెక్షను, నీ హార్ట్లో ఏదైతే చేరుకుంటూ బాధపడతాకి దాని అంత పటాపంచలు చేసేద్దాం. చప్పట్లు కొట్టండి. ఇప్పుడు అన్నీ కూడా హార్ట్ అటాక్, స్టంట్స్ ఇవన్నీ చాలా వస్తున్నాయి. ఎందుకంటే కారణం దేవునికి మనిషి చోటు ఇవ్వటంలా, ఈ వాక్యం వెళ్ళనివ్వటంలా. ఈ వాక్యం వెళితే మనిషి చాలా సంతోషంగా ఉంటారు. అందుకే ఈ బలమైన మాట మన గుండెని విప్పి, హృదయాన్ని విప్పి దేవునికి పూర్తిగా బేస్ అయినప్పుడు మన అంతరంగాన్ని శుద్ధి చేస్తాడు. మనం చాలా ధైర్యంగా ఆనందిస్తాం. ఎన్నో ఇబ్బందులు, కుదువ కొరతలు, లోటుపాట్లు, ఎన్నో నిరాశలు, ఎందుకు ఈ లైఫ్ అని కూడా చాలామంది అంటారు. ఎందుకంటున్నారు కారణం ఈ వాక్యపు తీపి తెలియక. దేవుని ఇంకా వాక్యం ఉన్నప్పుడు నువ్వు ఇంకా మంచిగా బ్రతకాలి, ఇంకెక్కువగా నేను జీవించాలని ఆశపడుతుంది. ఎప్పుడైతే ఈ వాక్యమైన శక్తి ఎలదో ఈ జీవితంలో చీకటి చేరుకుని మనల్ని ఎటు పడితే అటు లాగిపోద్ది, అంతే, ఎటు పడితే అటు తీసుకెళ్ళిపోద్ది. అందుకే ఈనాడు వాక్యాన్ని సరెండర్ అవ్వండి, ఈ వాక్యపు శక్తికి హృదయపూర్వకంగా ఆయనకి చోటు ఇవ్వండి. అందుకని ఈ జ్యోతిర్మయి గొప్ప రోజు, దేవుడు మన కొరకి కరిగిపోయిన రోజు, మనం బలపరిచిన రోజు, మనతో ఉన్న రోజు, మనలో ఆహ్వానించిన రోజు, ఆ జ్యోతిర్మయ క్రీస్తుకి మన హృదయాన్ని అర్పించుకుందాం. మనం కూడా ఆయనలాగే వెలుగుతూ, మంచి బ్రతుకు బతుకుతూ, నీతిమంతులుగా జీవిస్తూ, సత్యం అంటే వాక్యం పైన ఆధారపడి జీవితం దయచేయమని మనసారా వేడుకుందాం. అట్టి జీవితాన్ని దయచేయమని ఆ ప్రభుని హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా ప్రభుని వేడుకుందాం. ప్రభు అయిన దేవుడు ఈ వాక్యం మన హృదయాలు ఫలింప చేయునుగాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.